మీ నాన్నున్న ఫాస్టు నువ్వు లేవురా, నువ్వు చాలా స్లో. ఇలాగే ఉన్నావనుకో ఊర్లో ఎవ్వరూ మన పట్టించుకోరు.
తల్లి 8 అడుగులు ఎత్తెగిరితే పిల్ల 16 అడుగులు ఎత్తెగరాలి.
అరుణ్
ఉండరా, ఇప్పుడే వస్తాను. ఏం నానా?
ఏరా, వెంకమ్మ ఇంటికి వెళ్ళావు కదా, ఏం చెప్పింది?
నానా, అక్కడికి వెళ్తే ఒకే టెన్షన్గా ఉంది నాన్న. ఆవిడ ఎప్పుడు చూసినా కష్టం కష్టం ఏడుస్తూనే ఉంది. ఎందుకు అలాంటి వాళ్ళకి అసలు ఫైనాన్స్ ఇస్తున్నారు?
అలా అని వదిలేయమంటావా? ఇది మన వ్యాపారం రా, జాలి దయ అస్సలు చూపించకూడదు. వెళ్ళి ఎలాగోలా డబ్బు వసూలు చెయ్యి.
సరే నానా, ఈరోజు అదే ఒకటి చేస్తానులే.
అరుణ్, ఆ కుటుంబానికి మగదిక్కు లేదయ్యా. ఆడవాళ్ల ఉసురు పోసుకోకు, జాగ్రత్తగా నడుచుకో అయ్యా.
అంటే ఇచ్చిన డబ్బులు అసలు అడగకూడదు అంటున్నారా? నాన్న చెప్పిన దారిలో వెళ్తేనే కరెక్ట్గా ఉంటుంది. ఇలాగే ప్రతి కుటుంబం కష్టం కష్టం అంటే మనం ఎలా జీవించగలం?
వద్దయ్యా, ఏదో చూసి చెయ్యండయ్యా.
నమస్తే అన్నా.
రారా,
ఆ 10 ఎకరాల పొలం గురించి చెప్పాను కదా, దాన్ని మాట్లాడి పూర్తి చేశాను. మీరు ఏ తేదీ చెప్తే ఆ తేదీన రిజిస్టర్ చేద్దాం.
వచ్చే నెలలో చేసేద్దాం, కార్తీక మాసంలో చేసేద్దాం. నా కూతురి పేరు మీద.
Yeah, I love you.
ఒక్క నిమిషం కళ్ళజోడు విప్పు.
Why, ఏమైంది? ఓ
రేయ్, ఇక్కడే వెయిట్ చేయండి, నేను వచ్చేస్తాను. ఏమా, బుద్ధి లేదా నీకు? ముందు తీసుకున్న డబ్బుని తిరిగి ఇవ్వడానికి ట్రై చేయి. అప్పిచ్చిన మేము మీ వెనకాల తిరుగుతూ ఉండాలా? తర్వాత ఆడదానని కూడా చూడడం అర్థం చేసుకో.
వీలైనంత త్వరగా ఇచ్చేస్తాం బాబు.
ఇలాగే నువ్వు ప్రతిసారి అంటున్నావమ్మా.
లేదు బాబు, ఇంకా 2 రోజుల్లో నేనే తీసుకొచ్చి ఇచ్చేస్తాను.
ఇది పనికిరాదు గానీ ఇది వడ్డీ గుంజుకుంటాంలే. అసలు త్వరగా రావాలి, లేదే అనుకో ఈ ఇంటిని రాయించేసుకుంటాను. జాగ్రత్త.
ఇలా చేసేసాడేంటి దరిద్రుడు. నీకంటూ ఉన్నది అదొకటే, అది కూడా లాక్కున్నాడే ఎదవా. అసలు బాగుండడు, నాశనం అయిపోతాడు. పేదోళ్ళ కడుపు మీద ఇలా కొడుతున్నాడే, నాశనం అయిపోతాడు. ఓరి పాపి, నువ్వు బాగుండవురా. నా కడుపు మంటని ఇలా చేసుకుంటున్నావెందుకురా? నువ్వు బాగుండవురా ఎదవా ఎదవా దరిద్రుడా.
అన్నా ఆపనా, ఆపు.
ఏంట్రా
అన్నా, 2 రోజుల క్రితం గుడిలో మీ చెల్లెల గురించి తప్పుగా మాట్లాడారన్నా. ఇప్పుడు వచ్చే దారిలో గొడవ చేస్తున్నారన్నా.
నువ్వు అది చూసి అలాగే వచ్చేసావా?
నేనేం చేయగలనన్నా?
ఎక్కడున్నాడు రా చూపించు.
అన్నా, అదిగో అక్కడున్నారు.
ఏ ఊరా మీరు?
పక్కన అత్తయ్య.
ఇక్కడికి ఎందుకురా వచ్చారు?
అన్నా, వీడే అన్నా.
అత్తింటికి వచ్చిన వాళ్ళకి మా ఇంటి అమ్మాయితో ఏంట్రా సంబంధం?
లేదు, జస్ట్ ఊరికే ఫ్రెండ్లీగా మాట్లాడుకున్నా.
నువ్వు ఏమనుకుని మాట్లాడుంటావో నాకు తెలుసురా. రే
అయిపోయావురా.
అరుణ్, అరుణ్ వదిలే, అరుణ్, అరుణ్ వదిలే, అరుణ్ వదిలే. వీళ్ళేం తప్పు చేసినా దయచేసి క్షమించు, నా కోసం క్షమించి వదిలే అరుణ్. అరుణ్ ప్లీజ్, నా కోసం వదిలే అరుణ్. ఇలా చూడు అరుణ్, వీళ్ళు మా ఇంటికి వచ్చిన చుట్టాలు.
రేయ్, బంధువులైతే ఇంటికి వచ్చామా, తిన్నామా, ఊరు చూసామని ఉండాలి. అది వదిలేసి మా ఇంటి అమ్మాయి వెనక తిరిగితే ఏంట్రా అర్థం?
సారీ అరుణ్. ఏరా, మీకు అసలు బుద్ధుందా? వాళ్ళు ఎవరో తెలుసా మీకు? ఇంకెప్పుడు ఇలాంటి తప్పు జరగకుండా నేను చూసుకుంటాను. వీళ్ళ తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను.
రేయ్, ఇకపై నువ్వెక్కడైనా నా చెల్లి వెనకాల తిరగడం మాత్రం చూశానంటే నరికేస్తాను. నీకోసం వదిలేస్తున్నాను రా, జాగ్రత్త.